వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వికలాంగుల ఆత్మబంధు పద్మశ్రీ మందకృష్ణ, వికలాంగుల ఆత్మబంధు పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వికలాంగుల వృద్ధులు వికలాంగుల ఆత్మబంధు పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
కొన్ని విషయాలు మీ నోటీసులోకి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను. వీళ్ళ బాధలు తిరస్కరిస్తాను. వికలాంగుల పెన్షన్లు పెంచే విషయంలో వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల, నేత, బీడీ, అదే సమయంలో గీత కార్మికుల పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వానికి నిజాయితీ లేకుండా పోయింది. అడిగే విషయంలో ప్రతిపక్షాలకు నిజాయితీ లేకుండా పోయింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి ఆ నిజాయితీ లేదు. ప్రభుత్వ వైఫల్యాలను, మోసాలను ఎండగట్టాల్సింది ప్రతిపక్షం. ఆ ప్రతిపక్షానికి కూడా ఈ పెన్షన్ పొందే పేద వర్గాల సమస్యలు వాళ్ళకు పట్టింపు లేదు. ఒక కుల సంఘమైన ఎంఆర్పిఎస్ ఈ సమస్య మీద ఎందుకు దృష్టి పెట్టాల్సి వస్తుంది? మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటేనే ఒక కుల సంఘం అని సమాజం అనుకుంటుంది, వాస్తవమే. ఒక కుల సంఘం ఈ పెన్షన్లు పెంచే విషయంలో ఎందుకు ప్రతిసారి రోడ్డు మీద కావాల్సి వస్తారు? ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఒక కులం కాదు, ఈ సభలోకి వచ్చిన వాళ్ళు ఒక కులం కాదు. ఈ వేదిక మీద అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, పేదలు. ఈ సభకు వచ్చిన వికలాంగులు, వృద్ధులు, వితంతులు ఎవరైనా అన్ని కులాల పేదలే వచ్చేది. వీళ్ళు ఇప్పటికే వస్తున్న వికలాంగులకు వస్తున్న 4000 పెన్షన్ కోసం ఎదురు చూపులు జరుగుతుంటాయి.
ఇప్పటికే వస్తున్న వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల, ఇతర చేయూత పెన్షన్దారుల పెన్షన్ కోసం ఇప్పటికే వస్తున్న 2000 పెన్షన్ కోసం ఎదురు చూపులు వస్తున్నారు. ఎందుకంటే ఆ పెన్షన్ కోసం ఎందుకు ఎదురు చూస్తారంటే ఆ పెన్షన్ రావడంతో వాళ్ళకి నెల గడుస్తుంది అనే విషయం వాళ్ళకి తెలుసు. ఆ పెన్షన్ మీదనే ఆధారపడే జీవులు, పెన్షనే వాళ్ళ కుటుంబంలో కొంత గౌరవం నిలబెట్టు. అది వికలాంగులకైనా, అది వృద్ధుల వితంతులకైనా, పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళకి ఎవరికైనా సరే ఆ పెన్షనే వాళ్ళకు తిండి పెడుతుంది, ఆ పెన్షనే వాళ్ళ కుటుంబాల్లో కొంత గౌరవం నిలబెట్టింది. వాళ్ళ తిండి, వాళ్ళ బతుకు, వాళ్ళ గౌరవం దాని మీద ఆధారపడితే వాళ్ళ పెన్షన్, ఇచ్చే పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వట్లేదు. ఇచ్చే పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వట్లేదు ప్రభుత్వం. ఉదాహరణకు జూన్లో పడాల్సిన పెన్షన్, జూన్లో పడాల్సిన పెన్షన్ జూలై 22 నాటి కూడా పడలేదు. ఏది వాళ్ళు ఇంతకుముందు ఇస్తున్న పెన్షనే జూన్లో పడాల్సిన పెన్షన్ జూలైలో పడలే, ఇంతవరకు 22 పడలే. ఈ పెన్షన్ కోసమే ఎదురు చూపించేటోళ్ళు లక్షల మంది ఉన్నారు. వాళ్ళే పెన్షన్దారులు అంటే ఎవరు? అత్యంత పేదలు కదా. వాళ్ళు వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా, ఎవరైనా అత్యంత పేదరికం జీవితాలు గడుపుతున్న వాళ్ళు కదా పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు. జూన్లో పడాల్సిన పెన్షన్ జూలై 22 వరకు కూడా పడకపోతే ఎంత అన్యాయం. హలో, రెండో విషయం, వీళ్ళ పెన్షన్ తప్ప ఉద్యోగస్తుల జీతాలు జూన్ జీతాలు జూలై 22 వరకు పడలేదా? ఎమ్మెల్యేల నెల జీతాలు జూలై వరకు జూన్ నెల పడలేదా? మంత్రుల జీతాలు జూన్ నెల జూలై వరకు పడలేదా? ముఖ్యమంత్రి జూన్ నెల జీతం జూలై వరకు తీసుకోలేదా? ఆర్థికంగా ఉన్నోళ్లకు మాత్రం నెల నెల జీతాలు పడుతున్నాయి, ఉద్యోగస్తులకు పడుతున్నాయి, ఆఫీసర్లకు పడుతున్నాయి, అందరికీ పడుతున్నాయి. కానీ పెన్షన్ మీదనే ఆధారపడి నెల గడిపే నా వికలాంగులకు, నా వృద్ధుల వితంతుల జీతాలు పడలే. అది జూలై నెల కాదు, జూన్ నెల పడలే. పెన్షన్ ఇవ్వాల్సిన ప్రభుత్వం సకాలం ఇవ్వట్లేదనే విషయం రుజువు అవుతుంది. అరే పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని ప్రతిపక్షం అడుగుతలేదు, సకాలంలో ఎందుకు ఇవ్వట్లేదని ప్రతిపక్షం అడుగుతలేదు. వాళ్ళు ఇవ్వరు, వీళ్ళు అడగరు, వాళ్ళు మాత్రం తీసుకుంటారు. అధికార పక్ష ఎమ్మెల్యేలకు మొదటి వారం ఎమ్మెల్యేలు జీతాలు పడతాయి, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు మొదటి వారం జీతాలు పడతాయి. కానీ వీళ్ళకి పడవు. వాళ్ళు ఇవ్వరు, వీళ్ళు అడగరు, వాళ్ళు తీసుకుంటున్నారు కదా.
వాళ్ళ కడుపు నిండుతుంది కదా. ఎంత అన్యాయం. రెండో విషయం, ఇక్కడ పెన్షన్ పెంచే విషయంలో ఒక కుల సంఘమైన ఎంఆర్పిఎస్ ఎందుకు ప్రతి నిత్యం ఆలోచిస్తుంది? మొదటి నుండి నేను చూస్తున్నా, ఎప్పుడు వికలాంగుల పెన్షన్ పెరిగినా, ఎప్పుడు వితంతుల పెన్షన్ పెరిగినా, ఎప్పుడు వృద్ధుల పెన్షన్ పెరిగినా, ఎప్పుడైతే పోరాటం ఎంఆర్పిఎస్ ముందుకొచ్చి వికలాంగులను కలుపుకొని చేస్తుందో అప్పుడు పెరుగుతుంది. అంతవరకు పెరగనే లేదు. అధికార ప్రతిపక్ష పార్టీల వైఫల్యం ఏ స్థాయిలో ఉన్నదో ఇప్పుడు జరిగే విషయం చెప్పి గతం చెప్తాను నేను. అధికార ప్రతిపక్ష పార్టీల వైఖరి ఈ పెన్షన్ పొందే పేదల పట్ల ఎంత మోసపూరితంగా ఉన్నదో, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నదో మీ కళ్ళ ముందు చెప్తాను. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు ఒక ప్రకటన చేసింది, మేము రైతు రుణమాఫీ కింద 20,000 కోట్లు కేటాయించినాము అని. రైతు రుణమాఫీ కోసం 20,000 కోట్లు ఇప్పటికే ఇచ్చినాము అని. అంతే కదా. రైతులు అంటే ఎవరు? భూములు ఉన్నోళ్ళు. వికలాంగులు అంటే ఎవరు? కాలు చేతులు లేనోళ్ళు, ముసలోళ్ళు. ఇప్పుడు ఆ 20,000 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిచ్చిండు? 20 నెలలుగా నా వికలాంగులు, వృద్ధుల, వితంతులకి ఇవ్వాల్సిన డబ్బును దోసి భూములు వారికి ఇచ్చిందనేసి కూడా మీరు మర్చిపోకండి తెలంగాణ కోసం. 20 నెలలుగా నా కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, ముసలోళ్ళ డబ్బు, మాట్లాడడానికి నోరు లేని వాళ్ళ డబ్బు, భర్తను కోల్పోయిన వితంతుల డబ్బు 20 నెలలుగా తీసి 20,000 కోట్ల రూపాయలు బ్యాంకులో జమ చేసి వాళ్ళ రుణమాఫీ కోసం.